వైశాఖ పూర్ణిమను బుద్ధపూర్ణిమ అని కూడా అంటారు. ఆ రోజు కరుణ సముద్రుడైన బుద్ధుడు జన్మించిన రోజు, బోధివృక్షం క్రింద జ్ఞానం ప్రాప్తించిన రోజు, బుద్ధ భగవానుడు మహానిర్యాణం చెందిన రోజు. వైశాఖ పూర్ణిమకు బుద్ధ భగవానునికి అవినాభావ సంబంధం ముడివేసికుంది. బుద్ధుడు దివ్యమైన ఘడియల్లో ఉద్భవించాడు. దానిని భాగవత ముహూర్తం అంటారు. ఇటువంటి ఘడియల్లో అప్పుడప్పుడు భగవంతుడు భూమి మీద మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడు. మానవ జీవన భాండలోలో శ్వాసగా నిలిచి ఉంటాడు. దురదృష్టవంతులైన మానవులు ఆ భాగవత ముహూర్తంలో నిద్రలో మునిగి ఉంటారు. దానిని ఉపయోగించుకునే ప్రయత్నమే చెయ్యరు. యుగపురుషుని పిలుపు వినేందుకు సిద్ధపడరు. దీనినే యుగసంధికాలమని కూడా అంటారు. అటువంటి సమయంలో మార్గదర్శకుడిగా భగవాన్ బుద్ధుడు ఉదయించాడు. ఇటువంటి ముహూర్తాలలోనే బుద్ధిమంతులు అవతరిస్తూ ఉంటారు. భాగవత ధర్మాన్ని ప్రజలకందిస్తూ ఉంటారు. వచ్చిన పనిని పూర్తి చేసుకుని తమదారిన తాము నిష్క్రమిస్తారు. పని ముగిశాక ఒక్క క్షణం కూడా ఆగరు. వారు ఈ లోకంలోనికి రావడమే గొప్ప విశేషం. ఉన్నన్ని రోజులు అనేకమంది కార్యకర్తలను తయారు చేస్తారు. బుద్ధ భగవాను ఈ ఆవిర్భావకాలంలో సమాజం అస్తవ్యస్తంగా ఉంది. వైదిక యజ్ఞాలలో పశుబలి పెచ్చుమి రిపోయింది. దయాదాక్షిణ్యాలు మచ్చుకైనా లేకుండా పోయాయి. కరుణ, ప్రేమ అనేవి పాతాళంలో పూడ్చివేయబడ్డాయి. ఒకవైపు సుఖభోగాలలో ఓలలాడుతూ మానవత్వాన్ని మర్చిపోయారు. రెండవ వైపు తపస్సు పేరిట శరీరాలను శుష్కింపచేసుకుంటున్నారు. ఆ విధంగా బలహీనుల సంఖ్య కూడా పెరిగిపోసాగింది. ఎటు చూచినా ఏ ఒక్కరికీ సరియైన మార్గం దొరకడం లేదు. సరైన మార్గం కోసం ఒక్కరు కూడా ఆలోచించడం లేదు. చూస్తుండగానే హద్దులు దాటిన ఆచారాలు కష్టాలనే మిగిల్చిపెట్టాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యుగ సంధికాలంలో మహాత్మా బుద్ధుడు ఉదయించాడు. దుఃఖోపశమనం గురించి కృషి చేశాడు. మధ్య మార్గం కోసం అన్వేషించాడు. తన హద్దుల్లో తానుంటూనే దుఃఖాన్ని జయాలని, దానికి సాధన కావాలని ఆలోచించాడు. ఆయన అనుభవంలో రోగి, వృద్ధుడు, శవం రూపంలో సర్వం దుఃఖమే కనిపించింది. దుఃఖంలో పడి ఉండి సుఖాన్ని అన్వేషిస్తే ప్రయోజనం లేదనిపించింది. అనేవి లేనేలేవు. ఎక్కడ చూచినా దుఃఖానికి సంబంధించిన బంధాలే కనిపిస్తున్నాయి. ఆ బంధాల్లో చిక్కకుని సుఖాన్ని వెదకడం వృథా వృథా. ఎంత వెతికినా ప్రయోజనం శూన్యం. తాను కల్లారా చూచిన దృశ్యాలు రోగి, వృద్ధుడు, శవం బలమైన వైరాగ్యాన్ని ప ప్రవేశపెట్టాయి. అశాశ్వతాలైన ఈ క్షణిక సుఖాలను పరిత్యజించి దుఃఖ నివృత్తికి మార్గాన్ని వెతుక్కుంటూ పోయాడు. సుఖదుఖాల గురించిన ఆలోచనలతో మధ్యమార్గాన్ని వెదకసాగాడు. బుద్ధ భగవానుడు జ్ఞానసిద్ధికై ప్రయత్నిస్తూయే ప్రత్యక్ష నిదర్శనమయ్యాడు. కొద్దిమంది మాత్రమే ఈ విషయాన్ని అర్థం చేసుకోగలుగుతారు. బుద్ధుడు, బుద్ధత్వము అనేవి ఒకదానికొకటి పర్యాయంగా జీవించి ఉంటాయి. అధ్యాత్మకు సంబంధించిన నియమాలు వాటి నుండే వికసిస్తాయి. దుఃఖాల నుండే విముక్తి. మానవుడు ఈ జీవితంలోనే దుఃఖాన్ని తరించి ఆనందపుటంచులను తాకగలడు అని మొట్టమొదటిగా దుఃఖాల రాశి నుండి అగ్నిని ప్రజ్వలింపచేశాడు. భస్మం కాగా మిగిలిందే వాస్తవమని నిరూపించాడు. దీనిని నిరూపించడానికి బుద్ధుడు గొప్ప సాహసమే చేశాడు. దాని ఫలితం జనమానసాల్లో స్థిరపడిపోయాడు.
బుద్ధత్వాన్ని బుద్ధ భగవానుడు భాగవత్ సందేశంగా ప్రజలకు ప్రయత్నపూర్వకంగా బోధించాడు. బట్ ద్వేషలతో రగిలిపోతున్న మానవ హృదయాలను చల్లపర్చాడు. ఆయనకు ఈ జ్ఞానం వైశాఖ పూర్ణిమి నాడే లభ్యమైంది. దీని ద్వారా మానవునికి నూతన మార్గం తెరువబడింది. ఇది కొత్త మజిలి. దీని ద్వారా ప్రజలు బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి అంటూ జీవనగమనాన్ని కొనసాగించారు. భాగవత సందేశాన్నందించిన బుద్ధుడు బుద్ధ పౌర్ణమి నాడే తన ఉద్యమాన్ని ముగించి నిర్యాణం చెందాడు. శబ్దరూపంగా చూచినట్లయితే నిర్యాణమన్న పదానికి అనేక అర్థాలున్నాయి. ఆరిపోయింది, ఆరిపడలి, ముగిసిపోయింది, మరణం, జీవితం నుండి ముక్తి, ఈ మాయాబంధనాల నుండి విముక్తి, పరమాత్మలో ఐక్య అంటూ రకరకాలుగా చెప్పుతుంటారు. శకుంతలలో అయే లబ్ధం నేత్ర నిర్యాణం ప్రసిద్ధ వాక్యముంది. అంటే కన్నులకు వాటి ఆనందం లభించింది అని అర్థం. దీనిని బట్టి చూస్తే నిర్యాణమంటే ఆనందమని అర్థమవుతుంది. దివ్యానందమంటూ అనేక రకాలు కనుక నిర్యాణమనేది ఆనందించవలసిన విషయమే కాని పేరు కాదు. బౌద్ధ దర్శనాలలో నిర్యాణాన్ని దుఃఖమనే మహాతాపాన్ని చల్లబర్చడమని అభివర్ణించారు. నిర్యాణం కామాగ్నిని, క్రోధాగ్నిని, మోహగ్నిని శాంతపరచగల శక్తిశాలి. ఈ అగ్నిలు మానవ జీవనరసాన్ని మరిగించి ఇంకింపచేస్తారు. ఈ ఈ అగ్నులు తాపానికి మిగిలేదేమీ ఉండదు. జీవితానికి కావలసిన శ్రేష్ఠ లక్ష్యాలు, సృజనాత్మకత మొదలైనవన్నీ నశించిపోతాయి. జీవన వికాసం కుంటుపడిపోతుంది. నిర్యాణం ద్వారా ఈ అగ్నులు ఉపశమిస్తాయి. తాత్పర్యమేమంటే సమస్త బంధనాలను, బాధలను సడలించుకుని అంతిమ లక్ష్యాన్ని చేరుకోవడం మాట. శాక్యముని అందించిన సందేశం ఈనాటికి సజీవంగా జనమానసాలను అంటిపెట్టుకునేయింది. బుద్ధుడు, బుద్ధత్వమనేవి హృదయాలలో జీర్ణించుకుపోయాయి. ఈ బుద్ధపూర్ణిమ సందర్భంలో ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా కరుణ, ప్రేమలను తోటివారికి పంచిపెట్టాలన్న లక్ష్యాన్ని స్వీకరిద్దాం. అదే బుద్ధ భగవానునికి మనం అర్పించే నిజమైన శ్రద్ధాంజలి.